డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేద్దామండి. ఇప్పుడైతే మాత్రం బిగ్ బాస్కి సంబంధించి రివ్యూ అయితే పెద్దమ్మ ఇస్తుంది కదా, దానికి సంబంధించి ఏమైనా మర్చిపోయిద్దామని నేను చెప్తున్నాను. ఈ బిగ్ బాస్ వచ్చేసరికి మన కామనర్స్ కూడా ఉన్నారు కాబట్టి పెద్దమ్మ ఇంట్రెస్ట్ చూపించి అసలు వాళ్ళకి మనకి తేడా ఏంటి, ఎలా చూస్తున్నారు ఏంటి అన్నది కూడా చెప్తుంది క్లియర్గా.
నేను ఎందుకంటే చెప్పమని చెప్తాను తెలుసా, ఎంతమంది 1,00,000 2 లక్షల మంది వెళ్ళారు. వెళ్తే కనీసం 6 మనుషుల్ని మన వాళ్ళని తీసుకున్నారు. మరి ఈ లక్షల మంది అందరినీ పంపించేశారు. అలాంటప్పుడు కామన్ ఎందుకు అనాలి? పేరు పెడితే అందరికి తెలిసిన వాళ్ళం కూడా ఉన్నాం కదా చాలామంది. నా సమస్య కాదు, చదువుకున్న పిల్లల వాళ్ళు వీళ్ళు చాలామంది. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఇది పెట్టమంటున్నాను.
కామనర్స్ గురించి మనం ఇప్పుడు చేసుకుంటున్నాం కదా, అంటే మనలాంటి వాళ్ళు కూడా వెళ్ళారు కాబట్టి చేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే రాత్రి ఫుడ్ అయితే వచ్చేసింది. బిగ్ బాస్ ఒకటి ఇచ్చారు. ఏంటంటే వీళ్ళు మన
మన కామన్ మ్యాన్కి వేరే ఇచ్చారు.
మన టెనెంట్స్ ఉన్నారు కదా, టెనెంట్స్ మన హౌస్ మేట్స్ ఈ ఓనర్స్ ఉన్నారు కదా, టెనెంట్స్ వచ్చి ఓనర్స్కి వండి పెట్టాలి. వాళ్ళకి ఏది కావాలంటే అది వండి పెట్టాలి. మన టెనెంట్స్కి వచ్చేసి బిగ్ బాస్ పంపిస్తారు. హెల్దీ ఫుడ్ అని చెప్పారు. చెప్పడం చికెన్ మటన్ లాంటివి కూడా ఉంటాయని చెప్పి ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్ పంపిస్తామని చెప్పారు, పంపిస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. రాత్రి కొంచెం డిస్కషన్ ఏంటంటే గుండంకులు అని చెప్పేసి మన ఇమాన్యుయల్ అన్నారు. గుండంకులు గుండంకులు అంత ముందు కూడా అన్నారంట. అప్పుడు అనేసరికి ఆయనకి ఏంటంటే కొంచెం సీరియస్ అయ్యారు. కొంచెం డిస్కషన్ అయితే పెరిగింది ఇమాన్యుయల్కిను గుండంకులకి. గుండంకులు అంటే మన
రమేష్ గారు, రమేష్ గారు.
మాస్క్ మ్యాన్కి జరిగింది డిస్కషన్ కొంచెం జరిగింది. కొద్దిగా ఒక 15 minutes 20 minutes war లాగా జరిగింది. ఇంకా అంతవరకు మళ్ళీ ఆగిపోయింది. అది ఏంటంటే మన ఇమాన్యుయల్ గారు వచ్చేసి గుండంకులు గుండంకులు అన్నారు. అదేంటంటే అంత ముందు కూడా అన్నారు, ఆయనకి నోటీస్ అవ్వలేదంట. ఇందాక అయ్యింది నోటీసు, నువ్వు ఎందుకు అన్నావు నన్ను అనొద్దు అలా ఇలా అంటే ఇంత ముందు కూడా అన్నాను కదా, అప్పుడు ఎందుకు మీరు ఏం ఫీల్ అవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఫీల్ అవుతున్నారు అంటే నాకైతే అక్కడ ఇమాన్యుయల్ గారిది ఏం తప్పేం అనిపించలేదు. ఎందుకంటే ఆయన అందరితో అలాగే జోకులు వేస్తూ ఉంటారు కదా, కామెడియన్ కాబట్టి ఆయన జోకులు వేస్తారు కాబట్టి నాకేం తప్పు అనిపించలేదు. కాకపోతే ఈయన ఎందుకో కొంచెం ఫైర్ అయ్యారేమో అని అనిపించింది.
ఆయన వద్దు అన్నప్పుడు మానేవాళ్ళు కదా,
దాన్ని కొంచెం సీరియస్గా తీసుకున్నారేమో అని అనిపించింది మాస్క్ మ్యాను. ఇమాన్యుయల్ గారిది ఈ విషయంలో నాకు ఆయనదే తప్పు లేదు, ఇమాన్యుయల్ గారిది ఏమాత్రం తప్పు లేదు. ఆయన మామూలుగా కామెడియన్ కాబట్టి కామెడీ చేస్తున్నారు అనిపించింది. అది పక్కన పడేసింది. ఇప్పుడు కామనర్స్కి కూడా మనీ ఇస్తున్నారా మన బిగ్ బాస్, లేదంటే ఓన్లీ వీళ్ళకే ఇస్తున్నారా, మన సెలబ్రిటీస్కే ఇస్తున్నారా అంటే ఈసారి అయితే మాత్రం అందరికీ ఇస్తున్నారండి డబ్బులు. అందులో ఎటువంటి మొహమాటం లేదు. ఎందుకంటే వాళ్ళకి కొంచెం కామనర్స్ అంటే మనలాంటి వాళ్ళకి బయట బోల్డన్ని పనులు ఉంటాయి కదా, ఫ్యామిలీని చూసుకోవాలి, బట్టలు ఫుడ్ అన్నీ ఉంటాయి కదా, అందుకని వాళ్ళకు కూడా ఇస్తున్నారు ఈసారి. ఎవరెవరికి ఎంత ఇస్తున్నారో కూడా నేను చెప్తాను, ఒకసారి చూడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది.
అవును.
ఫస్ట్ సెలబ్రిటీస్కి వచ్చేసరికి భరణి గారు. భరణి గారు అంటే ఇప్పుడు కాదండి, ఆయన 13, 14, 15, ఏళ్ల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆయన చేస్తున్నారు. చీలాసౌ స్రవంతి సీరియల్లో కూడా ఆయన విలన్, ఫస్ట్ హీరో తర్వాత విలన్ క్యారెక్టర్ చాలా బాగుంటుంది. ఆయన యాక్షన్ చాలా బాగా చేస్తారు. చాలా పెద్ద యాక్టర్, పెద్ద పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు, సీరియల్స్, పెద్ద పెద్ద సీరియల్స్ అన్నింటిలో చేశారు కాబట్టి ఆయన యాక్టింగ్ కూడా కొంచెం విలన్ యాక్టింగ్ చాలా బాగా చేస్తారనమాట. అందుకని ఆయన తీసుకున్నారు. ఆయన తీసుకోవడం వల్ల బాగుంది కూడా. భరణి గారికి వచ్చేసి 3.7 ల్యాక్స్ ఇస్తున్నారండి. అంటే అందరికంటే ఎక్కువ ఆయనకే. ఈ బిగ్ బాస్లో అందరికంటే ఇప్పుడున్న వాళ్ళందరికన్నా ఆయనకే ఎక్కువ ఇస్తున్నారు. చాలా పెద్ద యాక్టర్ కాబట్టి ఒక వారానికి 3.7 ల్యాక్స్ అయితే ఆయనకి ఇస్తున్నారండి భరణి గారికి. ఆ తర్వాత ఆశా షైని గారు. ఆశా షైని గారు 50 సినిమాలు పైగా చేసేసారు. ఆవిడ పెద్ద హీరోయిన్, పెద్ద పెద్ద హీరోల పక్కన కూడా చేశారు, తెలిసిందే కదా. కాకపోతే ఏంటంటే ఆవిడకి వచ్చేసరికి లాంగ్వేజ్ ప్రాబ్లం అడ్డొచ్చేసింది. ఆవిడ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండడం వల్ల ఆవిడ తొందరగా మాట్లాడలేకపోతున్నారు, రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు, రియాక్ట్ అవ్వట్లేదు, అవతల వాళ్ళకి సమాధానం వెంటనే చెప్పలేకపోతున్నారు. ఆవిడకి తెలియట్లేదు, తెలుగు పెద్దగా రావట్లేదు. అందుకని నాకు తెలిసి ఆవిడ కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, లేదంటే కష్టమే ఆవిడకి మాత్రం. ఈ సీజన్లో ఆవిడకి కష్టమే ఆశా షైని గారికి మాత్రం, ఎందుకంటే డల్గా కనిపిస్తున్నారు ప్రస్తుతానికి. చూడాలి తర్వాత. ఆవిడకి వచ్చేసి 2.9 ల్యాక్స్ ఇస్తున్నారండి ఆవిడకి, ఆశా షైని గారికి. ఎందుకంటే ఆవిడ పెద్ద యాక్టర్ కదా, చాలా పెద్ద యాక్టర్ ఆవిడ కూడా. పెద్ద పెద్ద బాలకృష్ణ అలాంటి వాళ్ళ హీరోల పక్కన హీరోయిన్గా చేశారు ఆవిడ కూడా. తర్వాత సంజన గారు. సంజన గారు తెలుసు కదా, నిన్న మన కామనర్స్ ఆవిడనే ఫస్ట్ నామినేషన్లో పడేశారు. మన కామనర్స్ కొద్దిగా ఎక్కువ ఆలోచిస్తున్నారేమో అని కూడా నాకు కూడా అనిపిస్తుందండి. వాళ్ళు ఏంటంటే కామనర్స్ వచ్చేసి మరీ ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారేమో అని అనిపించింది. కొంచెం వాళ్ళు తగ్గాలి, ముందు ఇంకా 1 వీక్ అవుతుంది కదా, ఎవరి క్యారెక్టర్ ఎలా ఉంటుందో అని చూసుకోవాలి. సంజన గారిని వచ్చేసి వాళ్ళు ఫస్ట్ నామినేషన్లో పెట్టారు, యునానిమస్గా అందరూ కలిసి నామినేషన్లో పెట్టారు సంజన గారిని. రాత్రి ఆవిడకి సంజన గారికి వచ్చేసరికి 2.6 ఇస్తున్నారు, 2.6 ల్యాక్స్. ఇది చెప్పేది ఒక్క వారం సంగతి, 1 వీక్ ఇది. ఇలా రీతు చౌదరి గారి గురించి చెప్పవసరం లేదు, ఆవిడ చాలా అందంగా ఉంటారు. అది పక్కన పెడితే ఆవిడ ఎప్పుడు కూడా కాంట్రవర్సీ, అంటే రాజకీయాలకు సంబంధించి, యాప్స్కి సంబంధించి, వేరే వేరే వాటికి సంబంధించి కాంట్రవర్సీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, పైగా అందంగా కూడా ఉంటారు కాబట్టి ఆవిడకి రీతు చౌదరి గారికి 2.5 ఇస్తున్నారండి రీతు చౌదరి గారికి. సుమన్ శెట్టి గారు 300 సినిమాలు పైగా చేశారు. కానీ సుమన్ శెట్టి గారు చాలా మంచి యాక్టరు. కానీ ఆయన ఏంటంటే ఆయన చూస్తే కొంచెం డల్గా కనిపించారు. అది ఏంటంటే ఆయన ఏమైనా అబ్జర్వ్ చేస్తున్నారా, ఉన్నారు కదా ఇంతమంది మనుషులు ఉన్నారు కదా, వీళ్ళైనా అబ్జర్వ్ చేస్తున్నారా, ఇంకా ఏమైనా చూద్దాము వీళ్ళ క్యారెక్టర్స్ ఎలాగా అని అబ్జర్వ్ చేస్తున్నట్టు నాకైతే అనిపించింది. అంటే కొంచెం సైలెంట్గా మూడీగా అలా ఉంటున్నారు. ఒకటి ఫ్యామిలీని ఏమైనా మిస్ అయ్యారా, లేదంటే ఇంకేమైనా క్యారెక్టర్స్ అబ్జర్వ్ చేసి తర్వాత ఏమైనా రియాక్ట్ అవుతారా చూడాలి. నిన్నటి వరకు అయితే మాత్రం ఆయన కాస్త డల్గానే ఉన్నారు, డల్గా ఉన్నారు, అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు ఆయన ఒక పక్క.
అందరు మాట్లాడుకున్నారు కానీ ఆయన కానీ ఒక్క మాట ఆడలే.
మన ఇటు పక్క వచ్చేసరికి లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి ఈవిడ మాట్లాడలేకపోతున్నారు ఆశా షైని గారు. వీళ్ళిద్దరూ కొద్దిగా అటు జెంటు ఇటు లేడీ దగ్గరికి వచ్చేసరికి ఇలా ఉంది ప్రస్తుతానికి.
మన సుమన్ శెట్టి గారికి అయితే మాత్రం 2.3 lakhs అయితే ఇస్తున్నారండి. ఎగ్జాక్ట్గా కాదు, 1 లక్ష అటు ఇటుగా అలా ఉంటుంది. 300 సినిమాలు పైగా చేశారు కూడా, ఆయన ఫుల్ ఫాలోయింగ్ కూడా ఉంది. మన ఇన్స్టాలో అయితే ఫుల్ ఫాలోయింగ్ ఉంది ఆయనకి. చూడాలి ఎలా ఉంటుందో ఆయన క్యారెక్టర్, అంటే ముందు ఆయన ఆట ఎలా ఉంటుందో చూడాలి, అబ్జర్వ్ చేస్తున్నారేమో ఈ 1 వీక్ అని నాకు అనిపించింది. ఇక ఇమాన్యుయల్ విషయానికి వచ్చేసరికి ప్రతి ఇది ఏది చేసినా కానీ, సీరియల్కి సంబంధించిన వాళ్ళు వచ్చినా కానీ, ఏ ప్రోగ్రామ్ అయినా కానీ ఆయన లేకపోతే అవదు, ఆయన కామెడీ లేకపోతే అవ్వదు, అంతే కదండి. ఇంకా ఇమాన్యుయల్ ఉన్నారు అంటే ఫుల్ కామెడీ పండాల్సిందే అక్కడ. అలాంటి క్యారెక్టర్ ఆయనది. ఆయన అక్కడ ఉండడం వల్ల కూడా చాలా కామెడీగా ఉంది, నవ్విస్తున్నారు. చాలామంది ఆయన కోసం ఎక్కువ చూస్తున్నారు, నాతో సహా చెప్పాలంటే. ఇమాన్యుయల్ గారికి 2 పాయింట్, ఆయనకు వచ్చేసరికి 2 పాయింట్, ఎలా చెప్పాలి, ఆయనకి అట్లా ఇస్తున్నారు, ఇట్లా ఇస్తున్నారు. 2.5 అనాలా, 2.4 అనాలా, అలా ఇస్తున్నారు ఆయనకి 1 వీక్కి. ఇక తనుజ గారికి 2.5 ఏనండి. తనుజ గారికి 2.5. ఆవిడ చాలా బాగా వంట చేస్తారు. కుక్కు విత్ జాతి రత్నాల్లో కూడా లాస్ట్ వరకు ఉన్నారు, టాప్ 5 దాకా ఉండి వెళ్ళిపోయారు.
ఎళ్ళి
కానీ చాలా బాగా వంట కూడా చేస్తారు, చాలా బాగా మాట్లాడతారు కూడా, ఆవిడ ఎక్స్ప్లెయిన్ కూడా చాలా బాగా చేస్తారు. ప్రస్తుతానికి ఆవిడే వంట చేస్తున్నారు. ఎవరికి అంటే ఓనర్స్కి టెనెంట్గా ఆవిడే వంట చేస్తున్నారు. రాత్రి కూడా, ఇవాళ కూడా ఆవిడే వంట చేస్తున్నారు. ఇక షష్ఠి శాస్త్రి గారు 2 lakhs ఆవిడకి ప్రస్తుతానికైతే. ఇక రాము రాథోడ్, ఈయన పాటలు బాగా పాడతారు, సింగర్ కాబట్టి. ఈయనకు వచ్చేసరికి 2 lakhs అన్నారు, కానీ 2 lakhs అలాగా 1 అలా ఉంది అని అనుకుంటున్నారు. చూడాలి, 2 lakhs అయితే మాత్రం కన్ఫర్మ్ రాము రాథోడ్కి. ఇంకా కామనర్స్ విషయానికి వచ్చేసరికి వీళ్ళందరూ సెలబ్రిటీస్ అనమాట ఇప్పుడు నేను చెప్పింది. ఇక మన కామనర్స్ విషయానికి వచ్చేసరికి అసలు కామనర్స్కి ఇస్తున్నారా డబ్బులు అంటే ఇస్తున్నారండి. అన్నీ ఇంతకుముందు ఇచ్చారో ఇవ్వలేదో నాకైతే తెలియదు, అది నాకు క్లారిటీ లేదు. ఇప్పుడు వరకు అయితే మాత్రం ఈ సిరీస్లో మాత్రం కామనర్స్కి కూడా డబ్బులు ఇస్తున్నారు. అది ఎంత అంటే 1 lakh లోపే, అంటే 80,000, 75,000 అలాగిస్తున్నారంట.
75 అది కరెక్టు.
80, 75 మధ్యలో అలా ఉంది అని అంటున్నారు. కాకపోతే అందరికీ ఒకటే అంట. ఉన్న 6 మెంబర్స్ వెళ్ళారు కదా, 6 మెంబర్స్కి కూడా ఒకటే అమౌంట్ రాసి సైన్ చేసినప్పుడు సైన్ చేస్తారు, పెద్ద పేపర్స్ ఉంటాయి, ఆ సైన్ చేస్తారు, దాని మీద అలా ఇస్తున్నారంట. 75 నుంచి 80 అలా, కానీ ఈక్వల్ 6 మెంబర్స్ కూడా ఒకేలాగా ఇస్తున్నారు ఒక వారానికి. ఇలా చూసుకున్నా వాళ్ళకి 1 మంత్కి మన కామనర్స్కి వచ్చేసరికి 1 మంత్కి 3,20,000, 3,30,000 అలా వస్తాయి 1 మంత్కి. బయట అయితే వాళ్ళు అంత సంపాదించలేరు కదా. 1 మంత్ ఉన్నారనుకోండి, బహుశా అనుకుందాం, అందరూ కూడా 6 మెంబర్స్ కూడా 1 మంత్కి 3,20,000, 30,000 అయితే వస్తుంది. నాకు తెలిసి బయట శ్రీజ గారు కానీ, లేదంటే మన మాస్క్ మ్యాన్ కానీ, మాస్క్ మ్యాన్కి కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఉందని ఆయనే చెప్పారు. ఆయనకి కానీ మన ఈవిడ కానీ చాలామంది ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా 3 lakhs అయితే బయట సంపాదించడం కష్టము ఇప్పుడున్న పరిస్థితుల్లో. అక్కడ వాళ్ళు వెళ్ళడం మంచిది, వాళ్ళకి మంచిగానే ఇస్తున్నారని నాకు అనిపించింది. వాళ్ళ కామనర్స్గా వాళ్ళనేమి తక్కువ చేయలేదండి. మన కామనర్స్గా మన కామనర్స్ని బాగానే చూస్తున్నారు. Remuneration కూడా బాగానే ఇస్తున్నారు, పర్వాలేదు. ఫుడ్ కూడా చాలా బాగా తనుజ గారు వండుతున్నారు. కాస్త ఫస్ట్ కొంచెం మొహం అలా డల్గా పెట్టిన ఆవిడ వండాలా ఏంటి అన్నట్టుగా పెట్టిన భరణి గారు వచ్చి తప్పమ్మా, తప్పంటే తప్పు కాదు, మనము ఎటువంటి మాట అనిపించుకోకుండా వాళ్ళు ఏం చెప్పారో అంటే వాళ్ళు చెప్తారు కదా, పూరి కావాలి, ఇడ్లీ కావాలి, అలా వాళ్ళు ఏం చెప్పారో అది మాత్రం చక్కగా నీట్గా హెల్తీగా వాళ్ళకి నచ్చే విధంగా మనం వండి పెట్టేద్దాం అని చెప్పేసి తనుజ గారును భరణి గారు మాట్లాడుకున్నారు. తనుజ గారు కూడా ఓకే చెప్పారు. ఆవిడ చక్కగా నీట్గా వండి పెడుతున్నారండి, అది ఎటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళకైతే మన బిగ్ బాస్ గారు ఫుడ్ అయితే పంపిస్తున్నారు, హెల్దీ ఫుడ్. ప్రస్తుతానికి అయితే ఇట్లా ఉంది. కాస్త మాస్క్ మ్యాన్ని మన ఇమాన్యుయల్ గారు గుండంకులు అన్నారు. అది ఫస్ట్ అన్నప్పుడు నవ్వు వచ్చేసింది. తర్వాత కొద్దిగా వార్ జరిగినప్పుడు ఏముంది కామెడీయే కదా, కామెడీగానే అన్నారు కదా, దాంట్లో తప్పే ఉంది అని అనిపించింది. ఆయనకి తప్పు అనిపించింది, మనకు కామెడీగా అనిపించింది, మాస్క్ మ్యాన్ గారికి తప్పు అనిపించింది. ఇంతవరకు అయితే Remuneration కానీ వీళ్ళ పరిస్థితి కానీ ప్రస్తుతానికి ఇట్లా ఉందండి. పెద్దమ్మ అయితే మాత్రం రాత్రి నుంచి బాగానే చూసింది, చూడాలి నెక్స్ట్ ఏం జరిగిద్దా అని చెప్పి.
చూస్తా చూస్తా మనముడు ముందు ముందు చూస్తా ఉంటే ఎద్దు తలకు మునుపు గంట తుల్లకూడదు. ఎద్దు పరిగెడుతుంది, గంట కూడా పరిగెట్టింది కదా. ఎద్దు పరిగెట్టక మునుపు గంటను మనము ఊహించుకోలేము. అందుకనే పెద్దల సామెత, ఎద్దు తులక మునుపు గంట తొల్లొద్దు అని అన్నారు. ఇంకా ఎద్దు ఇంకా ఈ 2 రోజులే గంట తుల్లేటప్పుడు మళ్ళీ మీకు మేము చెప్తాం.